హలో అండి, welcome back to Geetha Smart World. మన గీతా స్మార్ట్ వరల్డ్ ఛానల్ వచ్చేసి 30K cross అయిందండి. అందువల్ల సబ్స్క్రైబర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా thanks అండి. అయితే గీతాస్ తెలుగు స్టోరీస్ అనే ఛానల్ కూడా నాదేనండి. నేను కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ అది. మీరు ఒకసారి ఆ ఛానల్ని కూడా విజిట్ చేసి అందులో ఉన్న స్టోరీస్ చూసి మీకు స్టోరీస్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంక లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియోలో నేను మనం కోడిగుడ్డు అట్టలు వస్తూ ఉంటాయి కదా, కాగితపు అట్టలు, ఈ కోడిగుడ్డు ట్రేలతోటి ఎలా రీయూజ్ చేయాలి అన్నది ఈ ట్రేలని చూపిస్తాను. ఇది వచ్చేసి ఇదిగోండి, చివర ఒక వరుస ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను నేను. ఇలా కట్ చేసుకున్న వాటిని పక్కకు తీసి ఒక్కొక్కటి కూడా విడివిడిగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కట్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ ఒక్కటి సపరేట్ చేసుకొని దీన్ని ఏంటంటే మళ్ళీ కట్ చేసుకోవాలన్నమాట. చుట్టూతో ఉన్నదంతా పైన ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకొని కింద వైపు కొంచెం చిన్నగా కట్ చేసుకోవాలండి. పైదంతా కూడా తీసేసి కింద ఇదిగోండి చిన్న గిన్నెలాగా ఈ విధంగా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇలాగా మనకి ఎన్ని కావాలి అనుకుంటామో అన్నిటిని కట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఇలాంటిదే ఒకటి తీసుకొని దీన్ని ఇలాగ మధ్యలోకి ఇలా కట్ చేసుకుంటున్నానండి. ఒక దాంట్లో 4 వస్తాయి అన్నమాట. నేను ఇక్కడ లీవ్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. ఇవి కూడా మనకి ఎన్ని అవసరం పడతాయి లీవ్స్ అన్న దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి. మొత్తం కట్ అయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకోవాలి ముందు. తర్వాత ఇది వచ్చేసి ఏదైనా అట్ట ముక్క తీసుకోవాలండి. ఇక్కడ నేను కార్న్ ఫ్లాక్స్కి వచ్చిన పైన అట్ట ముక్క తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి కొంచెం మందం రావటం కోసం 2 మడతలు పెట్టేసి ఈ విధంగా అతికించేసుకొని పైన వచ్చేసి కలర్ పేపర్ అంటించుకుంటున్నాను నేను. ఇక్కడ ఇది 2 పేపర్స్ పడుతుంది. ఇలా కలర్ పేపర్ని అట్ట ముక్కకు మొత్తం అంటించేసేయాలండి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని లోపల వైపుకి కింద వైపుకి మడిపేసుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. తర్వాత దీనిపైన వచ్చేసి ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ మనం ముందు రెడీ చేసుకున్న ఉన్నాయి కదా ఎగ్ ట్రేస్ తోటి, ఆ అట్ట ముక్కల మీద ఇలాగ లీవ్స్ వరకు ఏమో గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను. మొత్తం గ్రీన్ కలర్ వేసుకున్న తర్వాత వీటిని వచ్చేసి ఈ అట్ట ముక్క మీద ఒక లైన్లో అతికించుకుంటున్నాను నేను. ఈ విధంగా వెనక వైపు గ్లూ పెట్టేసేసి కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తున్నట్టుగా కింద గట్టిగా ప్రెస్ చేయాలండి. అంటే పూర్తిగా అంతా కూడా కింద అతుక్కోదనమాట. అందుకోసం అని చెప్పేసి గమ్ పెట్టిన తర్వాత కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకోవాల్సి ఉంటుంది.
తర్వాత మిగతా వాటిని వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా రెండు పెట్టిన తర్వాత మిగతా వీటిలాగా పక్క నుండి ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇదంతా కూడా మనం గ్రీన్ కలర్ ఆరిపోయిన తర్వాత వాటితోటి ఈ విధంగా ఇట్లా వాటిని ఇలా అతికించుకుంటున్నాము. ఇక్కడ నేను ఇలాగ లీవ్స్ షేప్లో కట్ చేశాను కాబట్టి గ్రీన్ కలర్ వేసుకున్నానండి. కలర్ ఏంటంటే మన ఇష్టం అనమాట, ఎలా అయినా వేసుకోవచ్చు. తర్వాత చిన్న గిన్నెలా కట్ చేసుకున్నాం కదా, వాటికి వచ్చేసి ఇక్కడ 6 6 పెటల్స్కి కలిపి ఒక కలరు, మధ్యలో సింగిల్ కలరు ఈ విధంగా వేసుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు వీటన్నిటికీ ఏంటంటే ఇట్లా 3 సెట్స్గా రెడీ చేసుకున్నాను. 3 కూడా అన్నిటికీ వేరే వేరే రంగులు వేసానండి. ఇలా వేసిన తర్వాత మనం ఒక్కసారి పేపర్ మీద ఇలా విడిగా పెట్టేసేసి కరెక్ట్గా సెట్ అవుతుందో లేదో ప్లేస్ చూసుకొని ఆ తర్వాత గమ్ పెట్టేసేయాలండి. ముందే ఎలా పడితే అలాగా ప్లేస్ సెట్ చేసుకోకుండా గమ్ పెట్టేసామంటే తర్వాత తీయటానికి వీలు పడదు, అతుక్కుపోతుంది కాబట్టి చిరిగిపోతుంది. కాబట్టి ముందుగా ఇలాగా ఎక్కడెక్కడ పెట్టాలి అన్నది ప్లేస్ సెట్ చేసుకొని ఆ తర్వాత గమ్ పెట్టి అతికించుకుంటే బాగుంటుంది. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా ఒక్కొక్క దాన్ని అలా అతికించిన తర్వాత ఇది వచ్చేసి ఒక అట్ట ముక్క తీసుకుంటున్నానండి. దాన్ని ఇలా క్రాస్గా కొంచెం వంపుగా ఇలా కట్ చేసుకున్నాను, సన్న పీస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు దీనికి వచ్చేటప్పటికి పైనంతా కూడా గ్రీన్ కలర్ వేసుకుంటున్నాను నేను. ఇవి ఏంటంటే మనకి పువ్వులకి కింద కాడలుగా పెట్టుకోవడం కోసం అనమాట ఇవి రెడీ చేసుకుంటుంది. ఇదిగోండి రెడీ అయిన తర్వాత వంపుగా ఉన్న వచ్చేసి కింద 2 ఫ్లవర్స్కి పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మధ్యలో పైకి ఉన్న ఫ్లవర్ ఏంటంటే స్ట్రైట్ పీసులు తీసుకొని దాంట్లో అటాచ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం లీవ్స్ రెడీ చేసుకున్నాం కదా, ఆ లీవ్స్ని ఈ కాడలకి అటుపక్క ఇటుపక్క ఈ విధంగా గ్లో పెట్టేసి అంటించేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని ఆకుల్ని ఇదిగోండి ఇలాగా పూలకి పై వైపున కూడా అక్కడొకటి అక్కడొకటి ఆ విధంగా పెట్టుకున్నాను. మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది లుక్. అయితే ఇప్పుడు వీటికి ఏంటంటే పై వైపున ఫ్లవర్స్ పైన ఇట్లా ఎల్లో కలర్ తోటి చుక్కలు కానీ ఏదైనా ఇలాగ పువ్వులాగా చిన్నగా డ్రా చేసుకుంటున్నాను నేను. మన ఇష్టం అండి, కుందన్స్ కానీ లేదంటే చిప్ మిర్రర్స్ కానీ ఎట్లయినా డెకరేట్ చేసుకోవాలనుకుంటే డెకరేట్ చేసుకోవచ్చు. ఏం లేకుండా అలా ప్లెయిన్గా వదిలేసినా బాగానే ఉంటుందండి. కాకపోతే నేను ఇక్కడ ఎల్లో కలర్ తోటి ఈ విధంగా చుక్కలు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కంప్లీట్ అయిపోయి ఇదిగోండి చివరికి ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంటుంది. గోడకి హ్యాంగ్ చేసుకోవడానికి వెనకాల వచ్చేసి చిన్న పూలు కానీ తాడు కానీ ఏదైనా వెనకాల అతికించుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి అట్ట ట్రే ఉంటుంది కదా, కోడిగుడ్లు ట్రే. వీటిని మనం ఏంటంటే మొత్తం స్క్వేర్ షేప్లో ఉండదు మనకి, ఒకవైపు 5 గడి ఉంటుంది, ఒకవైపు 6 ఉంటుందండి. అందుకని మనం ఏంటంటే మొత్తం కూడా 5 × 5 ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. ఒకవైపు లైన్ మొత్తం ఇదిగోండి ఈ విధంగా కట్ చేసేసి తీసేయాల్సి ఉంటుంది. ఇంకొక వైపు ఏంటంటే మనకి వంపు పట్టుకోవడానికి వంపులా వస్తుంది అనమాట. ఆ పేపర్ కూడా కట్ చేసేసేయాలి. అటువైపు ఇటువైపు ఇదిగోండి మొత్తం ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసి తీసేయాలి. ఇలా టోటల్గా 4 సైడ్స్ కట్ చేస్తే ఏంటంటే మనకి చివరికి లుక్ 5x5 వస్తుంది అనమాట. ఇప్పుడు ఎటువైపు చూసినా కానీ సమానంగా స్క్వేర్ షేప్ వస్తుంది. ఇప్పుడు వీటికి ఏంటంటే మనం కావాల్సిన విధంగా కలర్స్ వేసుకోవటమేనండి. నేను ఏంటంటే ఇలాగా పైనుండి కిందకి మధ్యలో ఉన్న రోకి ఎల్లో కలర్ వేసుకుంటున్నాను. మొత్తం ఎల్లో కలర్ వేసేసిన తర్వాత గ్రీన్ కలర్ తీసుకున్నానండి. ఇదిగోండి గ్రీన్ కలర్ని ఎల్లోకి పక్కన ఒకవైపు వేసుకుంటున్నాను, కానీ ఇటువైపు దాని పక్కన కాకుండా చివరికి వేసుకుంటున్నాను. ఇదేంటంటే ఏంటి కలర్స్ మన చాయిస్ ఎట్లయినా వేసుకోవచ్చు. ఇట్లా నేను నిలువుగా ఇప్పుడు ఒకే కలర్ వచ్చేటట్టుగా వేసుకుంటున్నాను కదా, అలా కాకుండా ఒక గడి వదిలేసి ఒక గడి, ఒక గడి వదిలేసి ఒక గడి, అట్లా మన ఇష్టం ఎలా అయినా వేసుకోవచ్చు. ఇంకా దీంట్లో ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ వేసేసి మన చెస్ బోర్డు ఉంటుంది కదా, ఆ టైప్లో కూడా వేసుకోవచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ అనేది మన ఇష్టము, ఎట్లయినా రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఇదిగోండి ఇంకొకటి వచ్చేసి నేను మెరూన్ కలర్ వాడుతున్నాను. ఇట్లాగా మొత్తం నేను 5 కలర్స్ తీసుకున్నాను అనమాట. 5 కలర్స్ని కూడా ఈ విధంగా లైన్లో వేసుకుంటూ వచ్చేసాను. అక్కడొక్కడి అక్కడొక్కడి అలా కూడా వేసుకోవచ్చండి. ఇదిగోండి ఇక్కడ ఆరెంజ్ వచ్చేసి అటువైపు ఇటువైపు రెండు వేసేసాను. ఇంక మిగిలిందల్లా ఒక బాక్స్ దీంట్లో బ్లూ కలర్ వేసేస్తున్నాను. ఇది కూడా కంప్లీట్ అయిపోతే మనకి మొత్తం కలర్స్ అంతా ఫిల్ చేసినట్టేనమాట. ఇది మొత్తం ఆరనివ్వాలండి కాస్త. తడి ఏంటంటే పీల్చుకుంటుంది బాగా, ఈ గుడ్డు ట్రే అట్ట ముక్క కదా, తడి బాగా పీల్చుకుంటుంది అనమాట. కలర్ కొంచెం వేసినప్పుడు కొంచెం మనకి మెత్తగా తగులుతూ ఉంటుంది, ఆరిపోతే స్టిఫ్గా అవుతుందండి. అందువల్ల పెయింట్ వేసిన తర్వాత దీన్ని కొంచెం పక్కకు పెట్టేసేయాలి. ఇదిగోండి అయిపోయింది మొత్తం. దీన్ని అలా పక్కకు ఉంచేద్దాము. ఈలోపు మనం కింద టసల్స్ రెడీ చేసుకుందాము. దీనికోసం ఊలు తీసుకొని ఇలా 4 వేల సహాయంతో ఈ విధంగా 20 to 30 times అండి. 20 అంటే కొంచెం చిన్నగా వస్తుంది, 30 అంటే కొంచెం ఒత్తుగా కనిపిస్తుంది అనమాట. పైన వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా పూల ముడి వేసినట్టు ముళ్ళు వేసేసుకోవాలి. ఒక 2-3 ముళ్ళు వేస్తే గట్టిగా ఉంటుంది. తర్వాత కింద కట్ చేసేసి ఇలా మొత్తం కలిపి ఈవెన్గా పట్టుకొని సమానంగా వచ్చేటట్టు ఇలా కట్ చేసుకొని, ఇంకా ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయేమో చూసుకొని, ఇదిగోండి సన్నగా కొద్దిగా తేడా ఉంది, వాటిని కూడా కట్ చేసేస్తే ఇలా టెసల్స్ రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటికి ఏంటంటే ఇదిగోండి ఇలాగా సూది దారం తీసుకొని ముడి వేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా ముళ్ళు వేసుకొని పైన వచ్చేసి బీడ్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా బీడ్స్ తగిలించిన తర్వాత పైన దారాన్ని కొంచెం ఉంచేటట్టుగా, అంటే కొద్దిగా పొడవు వదిలేసుకోవాలన్నమాట. పూర్తిగా దగ్గరగా కాకుండా కొంచెం దూరంగా దారాన్ని కట్ చేసుకోవాలి. మనకి వెనకాల అతికించుకోవడానికి వీలుగా ఉండాలి కదా, అందుకోసం ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పైన కొంచెం దారం ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. ఇంకోటి మొత్తం రెడీ అయిపోయాయి. నేను ఇక్కడ 5 కలర్స్ తీసుకున్నానండి. పైన మనం ఏదైతే పెయింట్ వేసుకున్నామో ఆ కలర్సే తీసుకున్నాను నేను. వాటికి దగ్గరగా ఉన్న కలర్స్ అయినా పర్వాలేదు. ఇదిగోండి ఇలా ఒకటి తీసుకొని వెనక వైపున ఏ కలర్కి ఆ కలరేనండి. ఎల్లో కలర్ దగ్గర ఇక్కడ నాకు ఎల్లో లేదనమాట, క్రీమ్ కలర్ తీసుకొని ఇదిగోండి దారాన్ని లోపల వైపు ఈ విధంగా పెట్టేసి చిన్న పేపర్కి గమ్ అతికించేసి దాన్ని అలా గుచ్చేస్తూ ఉన్నాను. ఇదిగోండి పేపర్కి ఇలా గమ్ పెట్టేసుకొని ఇదిగోండి ఇంకోటి పెడుతున్నాను నేను. ఆ పక్కనే ఇదిగోండి ఇలా లోపలికి పెట్టేసి ఆ దారానికి బ్లూ కలర్ది పెట్టుకున్నాను. బ్లూ కలర్ గడిల్లో దారాన్ని పెట్టేసిన తర్వాత గ్లూ పెట్టిన పేపర్ని దాన్ని లోపలికి ఇలా గుచ్చేస్తే స్టిఫ్గా అతుక్కొని ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇటువైపు ఇంకోటి పెడుతున్నాను, గ్రీన్ కలర్ పెట్టేసి దీనిపైన కూడా వెనకాల మనం చిన్న పేపర్ ముక్క తీసుకుని దానికి గ్లూ పెట్టేసేసి సెల్లో టేప్ అయినా వేసేసుకోవచ్చండి, ఎలా అయినా చేసుకోవచ్చు. టేప్ వేసుకున్నా కదలకుండా ఉంటుంది. నేను ఇక్కడ గ్లూ పెట్టిన పేపర్ని ఇదిగోండి ఇలా లోపలికి పెడుతున్నాను. ప్లాస్టిక్ కన్నా కూడా ఇదే బాగుంటుందండి, ఇది ఈ టైపే బాగుంటుంది అనమాట, ఈ మెథడే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం మిగతా అంతా కూడా ఏ కలర్ దగ్గర ఆ కలర్ని స్టిక్ చేసుకోవాల్సి ఉంటుంది. కింది వైపు వచ్చేసి మనం ఇలా టెస్సెల్స్ కాకుండా పాంపాం బాల్స్ కూడా రెడీ చేసుకోవచ్చండి, అలాగైనా పెట్టుకోవచ్చు. ఇదిగోండి మొత్తం ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పెట్టేసి వెనకాల పేపర్ సహాయంతో అతికించేసుకోవటమే. పైన వచ్చేసి ఇదిగోండి ఇంకొక ఊల్ పీస్ తీసుకొని పైన కూడా సేమ్ కింద అయితే ఎలా పెట్టుకున్నామో మనం అదే విధంగా పేపర్ ముక్కతోటి లోపలికి గ్లూ పెట్టేసి ఇదిగోండి ఇలా లోపలికి ప్రెస్ చేసేస్తే స్టిక్ అయిపోతుందండి. కాసేపు ఆరనిస్తే చక్కగా అతుక్కుపోతుంది, అసలు ఊడిపోవటం ఏమి ఉండదు. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లుక్ ఈ విధంగా ఉంటుంది. మొత్తం అన్నీ అతుక్కున్నాయి. తర్వాత ఇప్పుడు పైన ఏంటంటే ఇలా ప్లెయిన్గా అంత లుక్ బాగుండదండి, దీని మీద ఇంకా డెకరేట్ చేస్తే బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి నేను చిప్ మిర్రర్స్ అతికించుకుంటున్నాను. చిన్న సైజ్ తీసుకుని పై వైపు అతికించుకుంటున్నాను. కుందన్స్ కానీ బీడ్స్ కానీ ఎట్లయినా అతికించుకోవచ్చు, మన చాయిస్. పై వైపున చిప్ మిర్రర్స్ చిన్నవి అతికిచ్చేసాను కానీ లుక్ ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి లోపల కొంచెం పెద్ద సైజ్ మిర్రర్ తీసుకుంటున్నాను ఈ మధ్యలో పెట్టడం కోసం అనమాట. దానికి వెనక వైపున ఇదిగోండి ఇలాగా గ్లూ అప్లై చేసేస్తున్నాను. ఎడ్జెస్కి కాస్త ఎక్కువగా రాస్తున్నాను. ఇదిగోండి ఇలా లోపలికి ఫిక్స్ చేసేయటమే. మొత్తం అంతా కూడా 25 బాక్సెస్లోకి గడులు మనకి 25 వస్తాయి కదండి, 25లో కూడా ఇలాగే అతికించేసుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగోండి లుక్ ఈ విధంగా ఉంటుంది. వీటిని కాస్త ఆరనిచ్చి తర్వాత ఇదిగోండి ఇలా గోడకి హ్యాంగ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.